అందరికీ నమస్కారం అండి. నేను మీ హైకోర్టు అడ్వకేట్ సుబ్బుని మాట్లాడుతున్నా. ఈరోజు ఒక అంశం గురించి నేను మీతో మాట్లాడడానికి ఇలా లైవ్లోకి వచ్చా. ఏంటంటే పాస్టర్ ప్రవీణ్ పగడాల గారికి సంబంధించినటువంటి యాక్స్ అంటే ఈ దారుణకాండ ఏదైతే ఉందో దాన్ని బలపరుస్తూ ఏదైతే అంటే హత్యగా మనందరం మాట్లాడుకుంటున్నామో, ఏదైతే యాక్సిడెంట్గా ప్రభుత్వం వారు చెప్తున్నారో ఈ విషయం గురించి అందరూ అంటే ఎంతోమంది క్రైస్తవ సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులు, అదేవిధంగా ఎంతోమంది పెద్దలు, అదేవిధంగా ఎంతోమంది వక్తలు, ఎంతోమంది పాస్టర్స్, అదేవిధంగా ఎంతోమంది అడ్వకేట్స్ దగ్గర నుంచి సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్స్ అంటే ఎక్స్ వీళ్ళందరూ కూడా, తర్వాత ఐపీఎస్ ఆఫీసర్లు వీళ్ళందరూ కూడా చాలామంది మాట్లాడడం జరుగుతుంది. ఆయన ఒక పాస్టర్ గారు, ఆయన ఎటువంటి మద్యం సేవించరని అది హండ్రెడ్కి టూ హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం అండి. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారిది నాకు తెలిసినంత వరకు అది హత్య అనేది నా అభిప్రాయం. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు జరుగుతున్న సినారియో అంతా ఉందో డిబేట్స్ ఇవన్నిట్లో కూడా ఒక వ్యక్తి సడన్గా ప్రత్యక్షమయ్యి ఆయన నేను ప్రవీణ్ పగడాల గారి స్నేహితుడిని, డాక్టర్ అంటే అనిల్ నా పేరు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఈ డాక్టర్ అనిల్ అనేటువంటి వ్యక్తి అసలు పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి స్నేహితుడే కాదు. మనం చాలా ప్రధాన ఛానల్లో చూసుకున్నట్లయితే ఆయన డిబేట్స్లో కూడా చాలా మందితో పాల్గొనడం జరిగింది. అంతకుముందు కూడా చాలామంది అంటే హిందుత్వవాదులకు సంబంధించినటువంటి వ్యక్తులతో కూడా ఆయన డిబేట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ నేను చెప్పవచ్చేది ఏంటంటే డాక్టర్ ప్రవీణ్ పగడాల గారికి సంబంధించినటువంటి వారికి ఈ ఎవరైతే పాస్టర్ అనిల్ అనే ఆయన ఉన్నాడో, సారీ డాక్టర్ అనిల్ అని ఆయన, అసలు అతను పాస్టర్ పగడాల గారి ప్రవీణ్ పగడాల గారి స్నేహితుడే కాదు. అతను ఒక ఫేక్ పర్సన్, అతను ఒక ఫోర్ ట్వంటీ. ఏంటంటే ప్రవీణ్ పగడాల గారికి అతనికి ఎటువంటి సంబంధం లేదు. అసలు ప్రవీణ్ పగడాల పగడాల గారి స్నేహితుడే కాదు అతను. మీకు తెలుసు అంటే మీరు చూసుకున్నట్లయితే ఉస్మానియా యూనివర్సిటీ దగ్గరలో తార్నాకలో ఒక అపార్ట్మెంట్లో ఉంటాడు. ఆయన దాదాపుగా నాకు చాలా సంవత్సరాల నుంచి తెలుసు. ఆయన పేరు జబేజ్ అని కూడా అంటారు, రెండో పేరు. వాళ్ళకి సంబంధించినటువంటి కుటుంబం చాలా మంచి కుటుంబం. వాళ్ళ సిస్టర్ కానివ్వండి, వాళ్ళ బావగారు కానివ్వండి, వాళ్ళ మేనల్లుడు కానివ్వండి, వీళ్ళందరూ చాలామంది సేవలో ఉన్నారు. చాలామంది నీడెడ్ పీపుల్కి వాళ్ళ సొంత డబ్బులతో కుట్టు మిషన్లు కొనివ్వడం, తర్వాత కుట్టు మిషన్లు నేర్పించడం, తర్వాత రకరకాల సాంస్కృతిక అంటే సామాజిక కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తున్న వాళ్ళు వాళ్ళందరూ కూడా. సో అలాంటి కుటుంబంలో తప్పుగా అంటే పుట్టినటువంటి వ్యక్తి ఈ డాక్టర్ అనిల్. అసలు డాక్టర్ అనిల్ని అని చెప్పుకుంటున్నటువంటి అనిల్ ఎవరైతే ఉన్నారో ఇతను డాక్టరేట్ లేదు, అది ఫేక్. అతని డాక్టరేట్ లేదు, అతను డాక్టర్ కాదు, అతను నార్మల్. నాకు తెలిసినంత వరకు అతను ఒక డిగ్రీ హోల్డర్. ఇంకొక విషయం ఏంటంటే ఈ అనిల్ అనేటువంటి ఎవరైతే ఉన్నారో ఈ జబేజ్, ఇతను నాకు దాదాపుగా పదకొండు సంవత్సరాల నుంచి తెలుసు. ఇతను అలా బాధ్యతాయుతంగా తన కుటుంబం పట్ల కానీ, తర్వాత వాళ్ళ పిల్లల పట్ల కానీ, తర్వాత సమాజం పట్ల కానీ బాధ్యతారహిత్యంగా వ్యవహరిస్తుంటాడు, బాధ్యతగా ఉండడు. తన పిల్లల్ని కూడా కనీసం చదువుల విషయంలో కానివ్వండి, రెంట్ల విషయం, వాళ్ళకి మినిమం నీడ్స్ కూడా ప్రొవైడ్ చేయలేనటువంటి వ్యక్తి ఈ అనిల్, అంటే డాక్టర్ అనిల్గా చెప్పుకుంటున్నటువంటి జబీస్. ఓకే, ఇతను వాళ్ళ కుటుంబం మీద పడి తింటూ బాధ్యతారాహిత్యంగా తిరుగుతూ ఎటువంటి జాబు లేకోకుండా కేవలం ఫేమస్ అవడం కోసం ఒక గొప్ప ఔన్నత్యం కలిగినటువంటి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి కేసుని నీరుగార్చడం కోసం కొంతమంది కుట్రదారులు ఇతన్ని తన స్నేహితుడిగా అని చెప్తూ వాడుకుంటూ దీంతో ఇవన్నీ చేయిస్తున్నారు. నిజంగా ఇతను ప్రవీణ్ పగడాల గారి స్నేహితుడే కాదు. ప్రవీణ్ పగడాల గారికి ఇతనికి ఎటువంటి సంబంధం లేదు. ఇతను పాస్టర్ ప్రవీణ్ పగడాల గారికి సంబంధించినటువంటి బైబుల్ కాలేజీలో ఒక నెల రోజులు బైబుల్ క్లాసెస్ పెట్టినటువంటి వ్యక్తి, అది కూడా చాలా ఏళ్ల క్రితం. అంతే తప్ప ప్రవీణ్ పగడాల గారికి ఇతనికి ఎటువంటి సంబంధం లేదు. అసలు ప్రవీణ్ పగడాల గారి స్నేహితుడు హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ కాదు. డాక్టర్ అని చెప్పుకుంటున్న ఈ ఫేక్ ఫోర్ ట్వంటీ పర్సన్ నిజంగా ఫోర్ ట్వంటీ, ఇతనికి ఎటువంటి డాక్టరేటు లేదు. ఇతను బాధ్యత రాహిత్యంగా తిరుగుతూ కుటుంబాన్ని పట్టించుకునే వ్యక్తి. అదేవిధంగా దీనికి మీరు చూసుకున్నట్లయితే ఐదు నెలల నుంచి ఇతను ఇంటి రెంట్ కట్టలేదని నేను అంటే ఇతని గురించి మాట్లాడాలి, ఇతని గురించి తెలుసుకొని సమాజానికి తెలియజేయాలి అని నేను అనుకున్నప్పుడు ఇతని గురించి రీసెర్చ్ చేస్తే నాకు తెలిసిన విషయాలు ఏంటంటే, కనీసం ఇంటి రెంట్ కూడా కట్టలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో ఉన్నటువంటి ఇతను తను ఫేమస్ అవడం కోసం, తను ప్రాచుర్యం పొందడం కోసం, తను గుర్తింపు పొందడం కోసం ఒక గొప్ప ఔన్నత్యం కలిగినటువంటి పాస్టర్ గారి మీద బురద జల్లే ప్రయత్నం చేస్తాడు. ఈ డాక్టర్ అనిల్ అనేటువంటి ఫేక్ డాక్టర్ ఎవడైతే ఉండో వీడు అసలు డాక్టరేట్ లేదు. ఇతనికి అసలు ఇతని క్వాలిఫికేషన్ ఏంటో కూడా తెలియదు. తను చిన్నప్పటి నుంచి కూడా తన కుటుంబంతో సఖ్యతగా తిరిగింది లేదు. చాలా గౌరవప్రదమైన కుటుంబంలో పుట్టి చాలా మంచి కుటుంబంలో పుట్టినటువంటి ఈ వ్యక్తి వాళ్ళ సిస్టర్, వాళ్ళ అక్క ద్వారా, వాళ్ళ మేనల్లుడు ద్వారా పోషింపబడుతూ అంటే నీచాతి నీచంగా ప్రవర్తిస్తూ డాక్టర్ ప్రవీణ్ పగడాల గారి విషయంలో కేసు నీరుగార్చే విధంగా అది యాక్సిడెంట్ అని చెప్పి బలపరుస్తుండే. అదే కాకుండా నాకు తెలిసిన విషయం ఏంటంటే చాలా మంది క్రైస్తవులతో కూడా ఇది యాక్సిడెంటే అని చెప్పించడానికి ప్రయత్నం చేస్తానంట. సో తన కుటుంబం వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే తిను ఫేమస్ అవడం కోసం తిను ఎంతకైనా తెగిస్తా, ఇది ప్రవీణ్ పగడాల గారి విషయంలో నేను ఫేమస్ అవ్వాలి, నేను డబ్బులు సంపాదించుకునే ఉద్దేశం అంటే నాకు మార్గం సుగమనం అవుతుందని చెప్పేసి చెప్పింది. ఇతను చాలామంది పాస్టర్స్ విషయంలో శ్రీలంకకి ఒక పాస్టర్స్ని పంపిస్తానని చెప్పేసి యాభై వేలు మోసం చేసినటువంటి వ్యక్తి ఈ అనిల్ అనేటువంటి వ్యక్తి అలియాస్ జబీస్. ఇతను తార్నాకలో ఉంటాడు. అదేవిధంగా చాలా కేసులలో ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి నా దగ్గరికి సార్ లాయర్ గారు ఈ విషయంలో ఎలా బయటపడాలి అని చెప్పి చాలా మందికి ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి లక్షల్లో మోసం చేసినటువంటి వ్యక్తి ఈ జబీస్ అనిల్. నాకు తెలుసు. ఇతను కావాలంటే నాకు ఫోన్ చేసినా సరే నేను మీకు సమాధానం చెప్తా. సో చాలా ఫోర్ ట్వంటీ పనులు చేసి ఎన్నో రకాలైనటువంటి నీచమైన కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి ఈ అనిల్. ఈరోజు పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి విషయంలో ఆయన కేసు నీరుగార్చే ఈ క్రమంలో ఎంతో మందితో చేయగలిపి డబ్బులు తీసుకుంటుండో ఏం చేస్తుండో తెలియదు, కానీ ఈ కేసు నీరుగార్చడానికి స్నేహితులని చెప్పుకుంటూ అసలు స్నేహితుడే కాదు, పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి గురించి ఈ వెధవకి ఏం తెలియదు, ఈ ఫోర్ ట్వంటీకి ఏం తెలియదు. దయచేసి జనం అందరూ కూడా, క్రైస్తవ సమాజం అందరూ కూడా మీరు భయపడకండి, దిగులు పడకండి, చింతపడకండి. వీళ్ళందరూ కూడా ఏంటంటే దీన్ని నీరుగార్చే ప్రయత్నం. మీ అందరికీ తెలుసు, ప్రవీణ్ పగడాల గారికి సంబంధించినటువంటి సుప్రీంకోర్టులో ఉన్నటువంటి కేసు నీరుగార్చడం కోసం చాలా చాలా కుట్రలు జరిగినాయి. అందులో భాగంగానే అతను హత్య గావించబడ్డాడు అనేది ఆరోపణ. ఆరోపణ కదా అది, అంటే నిజమని నేను నమ్ముతున్నాను. సో కాబట్టి దయచేసి క్రైస్తవ సమాజం అందరూ కూడా దీన్ని గమనించండి. అదేవిధంగా ఈ ఫేక్ అనిల్ని మీరందరూ తరిమి కొట్టండి. ఇతను పాస్టర్ అనిల్ గారి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి స్నేహితుడే కాదు, ఆయనకి ఈయనకి సంబంధం లేదు. ఉంటే ఇతను స్నేహితుడైతే ప్రవీణ్ పగడాల గారితో మాట్లాడినటువంటి కాల్ లిస్ట్ చూపించమనండి. ఎన్ని నెలల క్రితం మాట్లాడిండు, ఎప్పుడు మాట్లాడిండు అనేది చూపించమనండి. అసలు ఇతనికి ప్రవీణ్ పగడాల గారితో ఇతనికి స్నేహం ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, ఎలా మొదలైంది, వీళ్ళు స్కూల్ మేట్సా, క్లాస్మేట్సా, ఒక ఊరి వాళ్ళ, లేదంటే ఒక దగ్గర చదువుకున్న వాళ్ళ, లేదా దగ్గర ఒక పని దగ్గర పనిచేసిన వాళ్ళ అని నిరూపించమనండి. అదేవిధంగా ఇతను భార్య పట్ల, పిల్లల పట్ల కూడా చాలా అమానుషంగా, కర్కశంగా ప్రవర్తించే వ్యక్తి. ఇప్పటికీ కూడా వాళ్ళ అక్క ఇతనికి డబ్బులు ఇస్తేనే బ్రతుకుతున్నటువంటి వ్యక్తి, వాళ్ళ బావగారు సహాయం చేస్తేనే వాళ్ళ పిల్లల్ని చదివిస్తున్నటువంటి వ్యక్తి, వాళ్ళ పిల్లలకి కూడా ఆయమన్నంగా చదువు చదివించలేనటువంటి ఒక దౌర్భాగ్య దుస్థితిలో ఉన్నటువంటి వ్యక్తి ఈ బ్రదర్ అనిల్. సో ఇతని నమ్మకండి, ఇతను మోసగాడు, ఇతడు గొర్రె చర్మం కప్పుకొని వస్తున్నటువంటి తోడేలు వంటి వాడు. క్రైస్తవ సమాజాన్ని భ్రష్టు పట్టించడానికి, క్రైస్తవుల్ని తప్పుదోవ పట్టించడానికి, పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి వ్యక్తిత్వం మీద బురద జల్లడానికి, ఆయన ఔన్నత్యం మీద దెబ్బ కొట్టడానికి ఎంతో మంది దుష్టులతో కలిసి ప్రయత్నం చేస్తున్నటువంటి దౌర్భాగ్యుడు, దుష్టుడు, కేవలం ఫేమస్ అవ్వాలనే ఒక దుర్బుద్ధితో ఇలాంటి చిల్లర కార్యక్రమాలు చేస్తున్నటువంటి వ్యక్తి. ఇతనికి ఎటువంటి ఆస్తిపాస్తులు కూడా లేవు. కనీసం రెంట్, ఇంటి రెంట్ కట్టి ఐదు నెలలు అవుతుందంట. అతని ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నా సరే వెళ్ళిపోకోకుండా ఉన్నటువంటి దౌర్భాగ్య స్థితిలో ఉన్నటువంటి ఇలాంటి దుష్టుడు ప్రవీణ్ పగడాల గారి చావు గురించి, ఆయన వ్యక్తిత్వం గురించి, ఔన్నత్యం గురించి అసత్య ప్రచారం చేస్తాడు. చాలా ప్రధాన మీడియాల్లో ఇతను డిబేట్స్లో పాల్గొంటుండు. సో ఇతను అసలు ప్రవీణ్ పగడాల గారి స్నేహితుడే కాదు, ఆయనకి ఈయనకి సంబంధం లేదు, ఆయనకి ఈయనకి పరిచయం లేదు. అదేవిధంగా అసలు ఈ ఇతను అనే వ్యక్తి వ్యక్తిత్వంగానే వ్యక్తిత్వం కలిగి, అంటే వ్యక్తిత్వం లేని వ్యక్తి. అసలు సమాజంలో ఎలాంటి చెడు పురుగుల్ని అందరూ కూడా క్రైస్తవ సమాజం అంతా కూడా మీ మీ ప్రార్థన ద్వారా ఇతని మీద, అంటే ప్రార్థన ద్వారా ఇతని మీద కక్ష తీర్చుకోండి. ఇతను మంచి వ్యక్తి కానే కాదు, ఇతను కుటుంబం పట్ల గౌరవమైన వ్యక్తి కాదు, సమాజం పట్ల గౌరవమైన వ్యక్తి కాదు. ఇతను ఒక ఫోర్ ట్వంటీ ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి డబ్బులు వసూలు చేసినటువంటి ఫోర్ ట్వంటీ వేరే ఒక ఛానల్తో అంటే ట్రావెలింగ్ ఏజెంట్గా పనిచేస్తానని చెప్పి సొంత చుట్టాలలోనే ఒకరిని యాభై వేలు మోసం చేసినటువంటి వ్యక్తి. ఎటువంటి ఉద్యోగం చేయడు, సద్యోగం చేయడు, కుటుంబం మీద ఆధారపడి బ్రతుకుతుంటాడు. ఇంతవరకు ఎటువంటి జాబ్ పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా ఎటువంటి జాబ్ చేసినటువంటి వ్యక్తి కాదు. కేవలం ఫేమస్ అవడం కోసం మాత్రమే ఇలాంటి చిల్లర కార్యక్రమాలు చేస్తుండు. సో దయచేసి సమాజంలో ఉన్నటువంటి క్రైస్తవులందరూ గమనించండి. ఇతను ఎవరైతే బ్రదర్ డాక్టర్ అనిల్ ఉండో అసలు ఇతనికి డాక్టరేట్ కూడా లేదు. సో అందరూ దయచేసి గమనించండి, ఇలాంటి ఫేక్ పర్సన్స్ని తరిమి కొట్టండి. అందరికీ నమస్కారం.